Hi friends, welcome back to my channel VLOG BOY SURESH. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి ముందే వస్తాయండి. సో మనమైతే ఇప్పుడు vijayawadaలో ఉన్న Yanamalakuduru దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ప్రభలు అయితే పెట్టారు శివరాత్రి సందర్భంగా. సో చూస్తున్నారు కదా, అందరూ సెట్ సెట్టింగ్ అయితే చేసుకుంటున్నారు. ఈ వ్యూలు అయితే చూస్తున్నారు కదా, ఈ వ్యూలు అయితే నైట్ పూట చూస్తే కనుక మీకైతే కళ్ళు చెదిరిపోతాయి. వర్మ వర్మ వత్తు వర్మ వత్తు అలా అనిపిస్తుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. అందరూ డీజే సెట్లతో అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు. మనమైతే ఇప్పుడు ప్రిపరేషన్ అయితే చూడడానికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇంకొక సెవెన్ అట్లా సెవెన్ ఎయిట్ అవ్వంగానే మీకు అయితే కళ్ళు చెదిరిపోయేలా కనబడతాయండి. ఎవరికాలైతే వాళ్ళ సెట్టింగ్స్తో, తీన్మార్ సెట్టింగ్స్తో చాలా అయితే చాలా గ్రాండ్గా ప్రిపేర్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా. సో అలాగా మనకి నైట్ వ్యూ అయితే వచ్చేసింది. నైట్ వ్యూలో చూస్తున్నారు ఒక్కొక్కటి ఇంకొద్దిగా నైట్ వ్యూ రాగానే చాలా బాగుంటుంది. అలాగే మనకి శివలింగం ఐస్తో చేశారండి. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగుంది. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారు వాళ్ళైతే, చాలా బాగుండిద్ది. చూస్తున్నారు కదా, నైట్ వ్యూలో ఒక్క ప్రభ ఎలా కనబడుతుందో కనులు విందుకు కనబడుతుందండి. పక్కనే ఎదురుగా డీజే వాళ్ళతో, తీన్మార్ వాళ్ళతో, బేతాల సెట్లతో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆ థీమ్తో పెట్టుకున్నారండి. చాలా అయితే చాలా బాగుంది. జనాభా అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు. చాలా అయితే చాలామంది జనం వచ్చేసారు. మనకైతే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారని చెప్పాను కదా. సో అక్కడ కూడా అసలు రష్ అయితే అసలు ఇసుకేస్తే రాలంత మంది అయితే ఉన్నారండి అక్కడ. అసలు ఇరుకు ఇరుగ్గా ఉంది. చూస్తున్నారుగా, పిల్లలతో అందరితో డ్యాన్సులు వేసుకున్నారు. అందరు చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. సో మీరు కూడా వెళ్ళి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి అక్కడికి వెళ్ళి ఉంటే. ఒక్కొక్క ప్రభ అయితే మామూలుగా లేదండి, వేరే లెవెల్లో ఉంది ఒక్కొక్కటి. సో ఇటు నుంచి అటు వెళ్ళడానికే మనకి చాలా అయితే చాలా టైం పడుతుంది, ఎందుకంటే అంతమంది జనం వచ్చేసారు ఒకేసారి. సో మనకి ఈ కదల మనకి అక్కడి నుంచి కదలడానికే మనకి నైన్ అలా ప నైన్ టెన్ అలా అయ్యిందండి. సో ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క థీమ్తో అయితే పెట్టుకున్నారు. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా మహిమగల స్వామి రామలింగేశ్వర స్వామి. సో ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారు. వీడియో చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఒకవేళ మీరు నా వీడియోలు కనుక చూడకపోతే ఒకవేళ వెనకాల నా పేజీలోకి అయితే వెళ్ళి చూడండి. చాలా అయితే చాలా బాగుంటాయి వీడియోలు. చాలా కష్టపడి అయితే చేస్తున్నాను ఒక్కొక్క వీడియో. సో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభలు అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క టీం అయితే ఒక సంవత్సరం పాటించిన వాళ్ళు ఇంకో సంవత్సరం థీమ్ పాటించట్లా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి లైక్ చేసి నా వీడియోలు మీకు ఇంకా త్వరగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూసారుగా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మ వస్తువులు అన్నీ, ఎనీ ఐటమ్ అన్ని ఐటెంలు ఇక్కడ పెట్టారండి. తినుబండారాలు కూడా పెట్టారు. సో అమ్మవారి డ్యాన్స్ కూడా చూడండి, చాలా చాలా బాగా డ్యాన్స్ చేశారు.
పుట్టుకతోనే అవిటిదై కాళ్ళు చేతులు కదలని ఓ అభాగ్య.
సో కుర్రోళ్ళ హంగామాతో అయితే ఇదైతే చాలా కనుల విందుగా జరిగిద్ది ప్రతి ఇయర్. అలాగే ఈ ఇయర్ కూడా ఇంకా బాగా జరిగిందండి. సో కుర్రోళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. అలాగే లేడీస్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో సహా వచ్చి చూస్తున్నారండి. చూస్తున్నారుగా. సో చూస్తున్నారుగా, ఇక్కడైతే శివుడిది అయితే నాటకం వేస్తున్నారు, డ్యాన్స్. చాలా అయితే చాలా బాగుంది. సో ఇలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.